చెప్పదలుచుకున్నారు?
నేను మైనారిటీ టౌన్ ప్రెసిడెంట్గా పనిచేసిన హుజూరాబాద్లో.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు మన డిసిసి ఆఫీస్ నుంచి వెళ్ళి మన కవ్వంపల్లి సత్తన్న గారు అధ్యక్షులు ఉన్నారు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా.
అవును.
ఆయన పిలుపు మేరకు ప్రతి ఒక్కటి ధర్నా చేసినాం మేము. ప్రతి ఒక్కటి దిష్టి బొమ్మ దహన కార్యక్రమం చేసినాము.
అవును.
అయినా వీళ్ళు మాకు గుర్తించకుండా మాకు ఇంత చిత్రహింసలు పెట్టినట్టు నా మీద కేసులు కూడా ఉన్నాయి.
మీ మీద కేసులు కూడా ఉన్నాయి కదా?
ఇప్పటికి కూడా కేసులు తిరుగుతున్నామన్న.
మా అందరి మీద ఉన్నాయి అన్న.
ప్రతి ఒక్కటి చేసినాం. అధిష్టానం కూడా తెలుసు, ప్రతి ఒక్క మినిస్టర్లకు కూడా తెలుసు వీళ్ళు ఎవరు అనేది. మేము అధికారం లేనప్పుడు పొన్నం ప్రభాకర్ కానీ ఏ మినిస్టర్లకు కానీ శ్రీధర్ బాబు గారు వచ్చినా కూడా అంబేద్కర్ కాడ ఈమె నేను మండల అధ్యక్షులు ముగ్గురం పోయి ఆయనకు రిసీవ్ చేసుకొని ఫంక్షన్ హాల్లో తీసుకుపోయి వదిలిపెట్టిన రోజులు ఉన్నాయన్న మాకు. మేము ప్రణయ్ చెప్పాను, ప్రణయ్ బాబు గారు ఎంక్వైరీ చేసిన అంటారు కదా, 100కి 100% అది ఫేక్ న్యూస్, అది ఫేక్ సర్వే.
మరి ఎందుకు ఈ ప్రణవ్ బాబు ఇట్లా ఎందుకు అన్యాయం చేసిండు? అంతే.
ఒకటి నా వాడల్లా 1011 ఓట్లు ఉన్నాయి. 1011 ఓట్లలో నా ఒక్క మనిషి కూడా ఉంటాడా? అరే నీకు సర్వే చేయడానికి వచ్చిర్రు సార్, మరి నేను ఇట్లా చెప్పినా అని చెప్పి ఒక్కరు కూడా ఉంటారా?
ఉంటారు.
Fake survey. నిన్న బీఆర్ఎస్ కాంగ్రెస్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళకు వాళ్ళకి ఏం సర్వే చేసిండు ఈయనే? వీళ్ళకి ఏం సర్వే చేసిండు? సర్వే చేసి ఇచ్చిండా? మేము కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ కొరకు జెండా మోసినాం. ఈ ఏది ఉప ఎన్నికలలో వీడు కాంగ్రెస్ వాడని చెప్పి నా ఇంటి ముందు కూడా బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ వాళ్ళు తిరగలే. నాతో ఎన్నుకున్నాను కూడా మోసం చేసిర్రు వాళ్ళు. ఇట్లాంటి ఎన్ని స్కీములు వచ్చినా కూడా మాకు ఇబ్బంది పెట్టిర్రు. ఈ ప్రణయ్ బాబు అనేట ఆయన మొన్న మొన్న బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళే దీంట్లోకి వచ్చిండు. ఆయన ఇప్పుడు ఏం చేస్తుండంటే ఆయన బీఆర్ఎస్ నాయకులకి ఇస్తుండు. నేను మళ్ళీ ఏ పార్టీలోకి పోయినా కూడా నా వెనక ఈ బలగం ఉండాలి. బల్మూరి వెంకట్ వస్తే ఏందే, బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ కాదా? ఆయన కూడా ఆయన
ఆయన కాంగ్రెస్ పార్టీ కదా.
ఆయన కాంగ్రెస్ పార్టీ.
బల్మూరి వెంకట్ అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కదా, ఆయన ఎమ్మెల్సీ కదా. ఒకటి పిసిసి ఉపాధ్యక్షుడు బల్మూరి వెంకట్ అంటే ఆయన పిసిసి ఉపాధ్యక్షుడు.
అవును.
ఆయన వస్తే అసలు నువ్వు కలవాలి, నువ్వు మమ్మల్ని తీసుకోపోయి రాని బల్మూరి వెంకట్ వస్తానని కలవాలి, ఆయనకు సంజాయించాలి. నాయన నేను నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నా, నువ్వు కొంచెం మన వాళ్ళకి అందరికీ చెప్పు, నాకు సహకరించు. మేము ఏం సహకరించాలి అన్న? ఆయనకు సోషల్ మీడియాలో వైరల్ చేసిందే నేను ప్రణయ్ బాబును.
అవును.
ఎంతో మంది తిట్టినా కూడా చేసిన.
అసలు కాంగ్రెస్ పార్టీ అంటేనే మాతోనే ఉన్నదన్న.
ఈరోజు ప్రణయ్ బాబుకు వైరల్ చేసింది సోషల్ మీడియాలోనే నేను.
అంటే కేవలం బల్మూరి వెంకట్ వర్గం అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టండి.
100% 100కి 100% బల్మూరి వెంకట్ వర్గం అన్నాడు. మళ్ళీ ఈయన ఏం చేస్తా అంటే మేము పార్టీ కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డాం, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తారు కాబట్టి వీళ్ళు నమ్మకస్తులు. ఇప్పుడు నేను బీఆర్ఎస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి ఇస్తే నేను ఏ పార్టీలో పోయినా కూడా వీళ్ళందరూ నాయనకి వస్తారు, కాంగ్రెస్ పార్టీకి నమ్ముకున్న వాళ్ళు రారని చెప్పి ఆయన మాకు ఈ రకంగా మాకు బీ ఫామ్లు ఇవ్వకుండా మేము చేస్తాను. కానీ కష్టకాలంలో పనిచేసినందుకు బీ ఫామ్ రాకపోయినా కూడా మా వాడల అల్లా దయ వల్ల రెస్పాన్స్ మంచిగా ఉన్నది. నీకు మోసం చేసిన ఆయనకే మంది కోపడతారు, కానీ నాకు మాత్రం రెస్పాన్స్ మంచిగా ఉన్నది. అల్లా దయ వల్ల నేను ప్రజలకి వెళ్తా, మళ్ళా గెలిచి బల్మూర్ వెంకట్ తోటే రేవంత్ రెడ్డి దగ్గర పోయి కండువా కప్పుకొని మళ్ళా కాంగ్రెస్ పార్టీ కొరకే కష్టపడతా, వేరే దాన్ని కాదు. నా ప్రతి ఒక్క ఓటర్ హుజూరాబాద్లో మీరు కష్టకాలంలో పనిచేసిన వాళ్ళకే మీరు గెలిపియండి.
అంటే ఒక రకంగా ఇప్పుడు బల్మూరు వెంకట్కును ప్రణవ్ బాబుకు విభేదాలు ఉన్నాయి. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే నిజం తెలుస్తా ఉంది, అంతేనా?
బల్మూర్ వెంకట్ గారు, నేను చెప్తే అన్నా, నేను మీకు చెప్తున్నాండి, బల్మూర్ వెంకట్ గారు వచ్చినా కూడా నేను పోలే. ఆయనకు నాకు మా వాడల్లా ఏ రకంగా సేవ చేసిండు, ఎన్ని రకాలుగా చేసిండు, యాక్సిడెంట్ అయితే ఏ రకంగా చేసిండు అనేది బల్మూర్ వెంకట్ అనేటోడు బెస్ట్ క్యాండిడేట్. అయినా కూడా నేను ఆయనకు కూడా నేను ఇంతవరకు కూడా ఆయన దగ్గర పోలే. నేను పోకుండా ప్రణయ్ బాబు కొరకే ఏడికి పిలితే ఆడికి పోయినా. నేను ఆయన కొరకు కూడా నేను ఇక్కడ మీటింగ్ పెడితే
అంటే ఈయనతో పోతే టికెట్ ఇయ్యరేనా?
అయ్యారని, ఎందుకంటే ఆయన కొందరు మందికి పెట్టేది, కొంతమందికి బ్రోకర్ను పెట్టేది. బల్మూరు వచ్చిండు, ఎవరు ఎవరు పోయిరు చూడు, ఎవరెవరి పేరు నేను
వాళ్ళు ఎటు పోతారు, ఎంతమంది పోతారు?
ప్రణవ్ బాబు
చూసిన ప్రణయ్ బాబు దగ్గరనే కూర్చొని వాళ్ళ వాళ్ళ గ్యాంగ్లను నేను చూసిన. వచ్చి వీళ్ళు చెప్పిర్రు, సార్ ఈయన పోయిండు, ఈయన పోయిండు, ఈయన పోయిండు అని చెప్పి.
అన్న ఈయన వేయండు, ఈయన వేయండు.
మరి ఒక మహిళా అధ్యక్షురాలు, నేను ఒక మైనార్టీ టౌన్ ప్రెసిడెంట్ కూడా పక్కకు పెట్టిండంటే మీరు అర్థం చేసుకోర్రి.
అందుకే కత్తెర పెట్టిండు. మీ నోట్లో మట్టి పోసిండు ఒక రకంగా.
కత్తెర పెట్టిండు. 100% మా ఉసురు అనేది ప్రణయ్ బాబుకు 100% తాకుతుంది.
ఖచ్చితంగా తగులుతుంది అన్న, వాళ్ళందరి
మీరు ఇన్ని రోజులు కష్టపడి పని చేసుకున్నారు కదా గ్రౌండ్లో.
రాబోయే అయ్యో నేను అనుకుంటాను కావచ్చు, నేను వీనకి ఇచ్చిన ఒక చెంచగాళ్ళు ఉన్నారు ఆయన పక్కకు, అందరు బ్రోకర్లే.
ఇది కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నట్టు.
దయాలున్నాడు ప్రణయ్ బాబు పక్కన అందరూ దయాలున్నారు, దొంగలున్నారు, దొంగలున్నారు.
అంతే, మీకు అన్యాయం చేస్తా ఉన్నారు.
ఈ రోజు దొంగల మాట విని నీకు తెలియదా ప్రణయ్ బాబు, నువ్వు ఒక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జివి, నీకు ఎవడు పని చేసిండు ఎవడు పని చేయలేదని తెలియదా నీకు? దొంగలో పెట్టుకున్నావు. అరే నీ ఎలక్షన్లోనే వాళ్ళు పైసలు ముంచిర్రు, ప్రతి ఒక్క పైసలు దొబ్బిర్రు, నువ్వు
మేము కాంగ్రెస్ కోటేయమని తిరిగి
అంతేనా?
పైసలు దొబ్బిర్రు, సంచులు సంచులు ఎత్తుకోపోయారు. నువ్వు ఆ దొంగలకు నమ్మి ఇవాళ మాకు నీకు కొరకు పార్టీ కొరకు కష్టపడే వాళ్ళకి ఇలా పక్కకు పెడతాడా?
ఇలా వాళ్ళనే పక్కనే పెట్టుకున్నాడు.
వాళ్ళకే పక్క పెట్టి ఇవాళ టౌన్ ప్రెసిడెంట్ కూడా విలువ ఇయ్యలే. ఇవాళ నువ్వు పో బీఫామ్ లీపో అని చెప్పి ఆయనకి ఇచ్చి బీఫామ్ పంపించిండు. సీనియర్ నాయకులు ఉన్నారు కదా, స్వామిరెడ్డి, మన మేకల తిరుపతి వాళ్ళు, గూడూరు స్వామిరెడ్డి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి తెలియదా?
అరే ఏది గూడూరు స్వామిరెడ్డా?
వాళ్ళకి కలితే ఏమంటారు, మేము ఏం చేయాలి, మా ఇన్ఛార్జ్ అట్లా ఉన్నాడు, ఆయన ఇంటలేడు, మేము తలకాయ కొట్టుకున్నాం అని చెప్తాడు. బల్మూర్ వెంకట అన్న కూడా కష్టపడ్డాడే.
కాదు, నువ్వు సీనియర్ నాయకుని, నువ్వు చాలా కష్టపడ్డావు. నిజంగానే ప్రణవ్ బాబు అంటే ఆయనకు లీడర్షిప్ లక్షణాలు ఉన్నాయా?
100కి 100% లేవు.
అంతే.
ఆయన ఇప్పటికి కూడా అన్నా, ఇప్పటికి కూడా నేను చెప్తాను కదా, ఆయన చుట్టుపక్కల ఉన్నోళ్ళ మాట వింటే మాత్రం ఆయన అన్యాయం కాదు కదా, ఆయన జీవితంలో కూడా ఎమ్మెల్యే కాలేడు.
ఆయన అన్యాయం అయిపోతుంది. అంతే.
ఇది మాత్రం రాసి పెట్టుకో. నాతోటి వల్ల ఆయనకు 10-20 ఓట్లు వేపిస్తా, కానీ ఆయన చుట్టూ తిరిగిన వానితోటి కూడా ఒక్క ఓటు కూడా ఆయనకు పడది.
నాకు తెలుసు నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావు కాంగ్రెస్ పార్టీలోనే, నాకు కూడా తెలుసు వాస్తవానికి.
అన్న నేను బై ఎలక్షన్లో తిరుగుతా అంటే కాదు, బై ఎలక్షన్లో నేను కాంగ్రెస్ పార్టీ కూడా తిరుగుతా అంటే అరే ఏం తిరుగుతారు మీరు నలుగురు, మా బీఆర్ఎస్లోకి రాండ్రి, నీకు ప్యాకేజ్ ఇప్పిద్దాం, నీకు ఎవరు మన సిద్దిపేట హరీష్ రావు గారితో మాట్లాడిపించి ఫోన్ చేసి ప్యాకేజ్, అరే అమ్ముడు పోలే, కాంగ్రెస్ పార్టీ కొరకు కష్టపడతాం, కాంగ్రెస్ పార్టీ కొరకే కష్టపడతాం.
నాకు తెలుసు అని చెప్తున్నా కదా. అవును. హరీష్ రావు అయినా అమ్ముడు పోలే నువ్వు.
కానీ మా ఉద్దేశం ఏంటంటే ఈ మన కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మన మన ఏమంటారంటే గాంధీ మన పెద్ద మనుషులు కానీ ప్రణయ్ బాబును ఎంత తొందరగా పక్కా పెడితే అంత తొందరగా హుజురాబాద్లో కాంగ్రెస్ పార్టీ అనేది బతుకుతుంది.
అభివృద్ధి జరుగుతుంది.
ప్రణయ్ బాబుకు పెడితే మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీ ఉండదు. ఆయన ఎంతమంది ఆయన చుట్టూ ఉన్నారో ఆయన ఏం చేస్తాడంటే అన్న, ఇప్పుడు పోయి కాంగ్రెస్ పార్టీలో కలిసిన వానికి నువ్వు టికెట్ ఇస్తాను, ఇప్పుడు పోయి నువ్వు కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీలో పోయిన వాళ్ళు కానీ నువ్వు ఇప్పుడు పోయిన వాళ్ళు కూడా నువ్వు టికెట్ ఇస్తాను అన్న. నీకు ఏం సర్వే, నీకేం సర్వే ఉన్నది?
ఏ సర్వే రిపోర్ట్ల ప్రకారం ఇచ్చిరన్న బీఫామ్లు వాళ్ళకి?
ఏ సర్వే ప్రకారం ఇచ్చినావు నువ్వు?
జనాలలో పేరున్న వాళ్ళకి ఎవరికి టికెట్లు ఇవ్వలేదు.
అన్ని పార్టీల లేదు.
ఇయ్యలే. ఇప్పుడు డైరెక్ట్ ఈ పాపం ఈమె మహిళా అధ్యక్షురాలు అన్న,
మాకు అన్ని
అవును.
ఈమె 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 ఒక్క మహిళ కూడా
పార్టీల సర్వేలు మాకు బాగానే ఉన్నాయి.
సర్వేలు మన కోసమే నెగిటివ్ వచ్చినాయి అవి.
నెగిటివ్ వచ్చినాయట.
అన్నా
వాళ్ళకు
బల్మూరు వెంకట్ వర్గం
బల్మూరి వెంకట
పాజిటివ్ ఉన్నది.
మొత్తం నెగిటివ్ వచ్చినాయి.
వర్గానికి నెగిటివ్ వచ్చినాయి.
అన్నా అన్నా బీఆర్ఎస్ పార్టీలా ఇప్పుడు మాకు సానుభూతి ఉన్నది, మేము ఇంతకుముందు ఓడిపోయినామని చెప్పి అంటాను. నువ్వు బీఫామ్ ఇస్తేనే గెలవను నీవి, ఇప్పుడు నువ్వు ఎట్లా గెలుతావు?
అంతే.
ఇప్పుడు నాకన్నా నేను కాంగ్రెస్ పార్టీ కొరకు కష్టపడ్డా కాబట్టి నాకు గాయంత కూడా అరే వీనికి పాపం మోసమైందిరా, వీనికి అన్యాయం జరిగింది పాపం అనేటి ఇప్పుడు నాకు సానుభూతి వస్తుంది. అదే సానుభూతి మీద గెలుతా. ప్రణయ్ బాబు ఎక్కడన్నా ఆయనతో తిరిగిన వాళ్ళ మా అసలు ఒక లీడర్ లక్షణాలు ఆయన దగ్గర లేవు. ఆయన ఏం చేయాలంటే ఆయనే ఖచ్చితంగా చెప్పాలి, చల్పో నువ్వు పని చేసుకోపో, నీకు టికెట్ ఇస్తానా పో అని చెప్పి అనాలే.
అంతే. అవును.
ఆయన ఏడంటాడన్నా నలుగురు మాటలు వింటాడు. ఆ ఎవరు మన ఇంకోటి ఏంటంటే ఆయన పేరు సుగుణాకర్ రెడ్డికి సంబంధం ఏముందా అన్న?
ఎవరు సుగుణాకర్ రెడ్డి ఎవరు?
ఆయన ఎంబడి ఉంటాడు, ఆయన దగ్గర సంబంధమే, ఆయనే చెప్పిన లిస్ట్ రాసుకుంటాడా నేనే?
ఆయన లీడరేనా?
ఆయన లీడర్ ఎక్కడిదే, ఆయనే సొంత లావాదేవీలు చూసుకున్నాడు. ఆయనే సొంత లావాదేవీలు చూసుకున్నాడు ఆయన సుగుణాకర్ రెడ్డి. ఆయన లిస్ట్ ఇస్తే నువ్వు ఓకే చెప్తావా?
అంటే ఇన్ఛార్జికి నేను అక్కడ తెలిసి ఉండదా అంత?
ఇన్ఛార్జ్ అనేది అన్న అది భ్రమ,
అంతే.
అన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి వాడు అక్కడ ఓడిపోతే గతికి లేక మా పార్టీలోకి వచ్చారు.
అది ఇన్ఛార్జ్ అనేది
ఇప్పుడు మీ బీఫామ్లో అమ్ముకున్నారు.
మళ్ళా మా బీఫామ్లు వాళ్ళకి అమ్ముకున్నారు. ఇది ఎక్కడ న్యాయం? మేము అడిగినాం, మేము ఇదే క్వశ్చన్ అడిగినామన్నా, వాళ్ళకి ఏ లెక్కలు ఇస్తామంటారు అని అడిగినాం మేము. అడిగినప్పుడు ఏమన్నారంటే అక్క వాళ్ళు సానుభూతితో బయటపడతారంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసినాడు కాంగ్రెస్ లో ఎట్లా సానుభూతి చూపిస్తారన్న?
అంతే
అన్న. ఇంకోటి, ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే నువ్వు ఇంతకుముందు పోటీ చేసినావా, పోటీ చేస్తే ఓడిపోతే నీకు సానుభూతి అంటాడు. ప్రణయ్ బాబు ఇంతకుముందు పోటీ చేసిండా?
చేయలేదు.
చేసిండా? మరి ప్రణయ్ బాబుకు తెలియదా ఇది? ప్రణయ్ బాబు పోటీ చేసిండా? ప్రణయ్ బాబుకు తెలియాలి కదా ఇది.
ఓడిపోతేనే సానుభూతి వస్తుంది అనేది అది తప్పు విషయం.
అంటే నువ్వు మేం పోయి అడిగితే, నేను పోయి అడిగితే అన్న నువ్వు ఇంతకుముందు పోటీ చేసినావా అంటాడు. మరి నువ్వు ఏ పార్టీలకి ఏ పార్టీలకు వచ్చి పోటీ చేసినావు?
అవును.
మరి నువ్వు ఎన్ని ఎన్ని జగల పోటీలు చేసి ఓడిపోయినావు? అన్న బై ఎలక్షన్లల్లా రేవంత్ రెడ్డి గారు సభ్యతాలు చేయించమని పిలిస్తే అన్న జేపోంటి పైసలు పెట్టుకొని వేరే ఊర్లకు పోయి కూడా సభ్యతలు చేసినాం. రేవంత్ రెడ్డి మీద మాకు అభిమానం.
అవును.
రేవంత్ రెడ్డి వచ్చినాకనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచింది.
ఇంత అభిమానం పెంచుకుని కాంగ్రెస్ మీద మీకు పాపం అయింది అలా.
మా ఘోరం పాపైన దీని ద్వారా ఈ న్యూస్ ద్వారా మీరందరూ ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మన పిసిసి అధ్యక్షులు కానీ, మన మీనాక్షి నటరాజన్ కానీ, మన సీఎం రేవంత్ రెడ్డి కానీ ఈ వీడియో ద్వారా ప్రణయ్ బాబు గారిని మీరు తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ అయినా చేయాలి, పార్టీ నుంచి అయినా ఆయనకు ఇన్ఛార్జ్ నుంచి అయినా తీసేయాలి. నేను మనసు సాక్షిగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కొరకు నేను బాగా కష్టపడ్డా.
ఓకే. నువ్వు కాంగ్రెస్ సీనియర్ నాయకునిగా.
ఈ సీనియర్ నాయకుడు ఒక మైనార్టీ టౌన్ ప్రెసిడెంట్, అట్లాంటి వాళ్ళకు నువ్వు టికెట్ ఇవ్వకుండా నువ్వు ఇట్లా చిత్రంశాలు పెడతా అంటే మేము ఏం రకంగా వాళ్ళ ముందు పట్టుకోవాలి? ఈ రోజు ప్రణయ్ బాబు టికెట్ ఇస్తలేడంటే ఆయనంత లో బయట
మీరు కూడా కోటి ఆశలతో ఉంటారు కదా.
కాదు కాదు, మేము టికెట్ రాదని చెప్పి మేము బాధపడతా 4 రోజుల నుంచి తిండి లేదు, నిద్ర లేదు మాకు, ఆగు ఆగు అని ఇప్పటికైతే సున్నా చూపించిండు. ఇప్పుడు ప్రజలు ఇప్పుడు ఏమంటారన్నా, నాకు టికెట్ ఇయ్యలేదంటే అబ్బా ఆయనే అంత వేస్ట్, ఎవరు లేరే, ఎవరు లేని కాలంలో ఎవరు లేని పార్టీ కొరకు నలుగురు 10 మంది కలిసి కష్టపడ్డారు.
ఘోరం. మీరు గ్రౌండ్లో తిరిగి అప్పటికే.
15-20 మంది ఉన్నామన్న అప్పుడు పార్టీలో, ఇప్పుడు ఇంతమంది వచ్చారు. మరి
ఇప్పుడు ఈ సుగుణాకర్ రెడ్డి అంటే ఆయన చెప్పిన వాళ్ళకే టికెట్లు ఇస్తారా నిజమేనా?
100% 100% 101% అయినా పెట్టుకొని మీరు. కానీ సుగుణాకర్ రెడ్డి అనేటి ఆయనే కీళ్ళ బొమ్మ లెక్క ఈయనను వాడుకుంటాడు అంతేగాని ఆయనే కరెక్ట్గా అనేది ఆయనే ఆలోచన ప్రకారం ఆయనకైతే లేదన్న వాస్తవాన్ని చెప్తాను. కానీ ఆయన ప్రణయ్ బాబు దగ్గర రాజకీయ లక్షణాలు లేవు విన్నారా. ఇంకోటి ఏంటంటే అన్న ఒక్కటే మీరు ఆలోచించుర్రి, ఒక పిసిసి ఉపాధ్యక్షుడు బల్మూరు వెంకట్, ఒకటి ఎమ్మెల్సీ, ఆయన హుజూరాబాద్లో అయితే ఆయన ఏం చేయాలన్నా రిసీవ్ చేసుకోవాలి,
అవును,
అరే వాళ్ళు వాళ్ళు
స్వాగతించాలా?
రిసీవ్ చేసుకోవాలి, రిసీవ్ చేసుకోవాలి.
మాట్లాడుకోవాలన్నా అధిష్టానం.
మేము
మీకు అన్యాయం చేసుడు ఎక్కడిది?
మమ్మల్ని అన్యాయం చేసుడు ఎక్కడ?
మేము ఇప్పుడు బల్మూరు వెంకట్ అనేట ఆయన ఇక్కడ ఎందుకు వస్తాడు? ఆయన ఏమంటాడంటే నాకు హుజూరాబాద్లో ఉన్న ప్రేమతోటి నేను ఎమ్మెల్సీ అయినా నేను ఆ ప్రజలను నేను కలుస్తా అని చెప్పి ఆయన వస్తాను. కానీ నిన్ను పోటీగా అయితే వత్తలేడు కదా.
అవును అవును.
ఆయన వచ్చినా కూడా అన్నా అన్నా ఇది మొత్తం దొంగల రాజ్యం ఉన్నది ప్రణయ్ బాబు చుట్టూ. నేను వాస్తవం చెప్తానా, మీ ఎట్లా ఎట్లా ఇన్నా ఇది చూడుర్రి ఒకసారి.
రియల్ ఎస్టేట్ నడుస్తుంది ఆడ.
ప్రణయ్ బాబు గారికి ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఏమో ఆయన మాటలు వింటాడు ప్రణయ్ బాబు. ప్రణయ్ బాబు గారికి ఏంటిది ఇది రాజకీయం చేసే లక్షణాలు 100కి 100% లేవు. దీనికి తక్షణమే అధిష్టానం ఆయన పిలిచి ఈ ఇన్ఛార్జ్ తీసేస్తే బాగుంటుందని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నా. ఇది మాత్రం 100% చేస్తే హుజూరాబాద్లో కాంగ్రెస్ పార్టీ బతకాలంటే ప్రణయ్ బాబును ఇన్ఛార్జును మన ఏంటంటే ఇది హుజురాబాద్ ఇన్ఛార్జ్గా తీసేయాలి, కంపల్సరీ తీసేయాలి. ఆయన పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయాలి.
మొత్తానికైతే పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇండిపెండెంట్ గా పోటీ చేసి మీరు కాంగ్రెస్ పార్టీకి గిఫ్ట్ ఇస్తారు మీ బల్మూరు వెంకట్కి.
అంతే,
100% ఇస్తాం. బల్మూరు వెంకట్ తోటే సీఎం గారి దగ్గరికి పోయి కండువా కప్పుకొని మళ్ళా సచ్చేదాకా మా సత్య కూడా మా కాంగ్రెస్ పార్టీ జెండానే మా మీద పోయాలి.
జెండానే మా మీద పడాలి అంతే.
మాకు తెల్ల బట్ట 6 మీటర్ది మాకు కప్పుతారు ముస్లిమ్స్కు, దాని మీద కాంగ్రెస్ పార్టీ జెండా పెట్టుమని చెప్పి నేను మా వాళ్ళకు చెప్తా.
సూపర్ సూపర్.
అది మాత్రం 100% చెప్తా. కానీ మా బాధను మాత్రం ఇంత బాధ పెట్టినందుకు మా వాడలో కూడా నా ఓటర్లు ఎంతమంది ఉన్నారో, నాది 17th ward, 17th వార్డులో నాకు టికెట్ ఇస్తలేడంటే వాళ్ళు కూడా మస్తు బాధపడతారు.
ఏ వార్డు నీది? 17th ward.
కష్టకాలంలో పనిచేసినావు కదా, మీరు గెలిపించుకుంటారని ఆశ
నీలాంటి వాళ్ళని గెలిపించుకుంటారు ఆ వార్డులో.
100% గెలిపించు.
ఉన్నది మాకు. ఎందుకంటే వాళ్ళే
మీదేదే వార్డు?
మాది 13వ వార్డు అన్న.
13వ వార్డు. ఓకే, ఆశ ఉంటుంది.
మీ వీడియో ద్వారా అన్న మా బాధ అనేది ప్రతి ఒక్కళ్ళకు చేరేటట్టు మీరు చేయండి ప్లీజ్. ఎందుకంటే మేము ఇప్పుడు లేమనుకో, ఇప్పుడు మా సుండలకు అణిగి తొక్కాలని చెప్పి సూతుండు ప్రణయ్ బాబు.
తప్పకుండా.
రేపు మాత్రం మేము పక్కకు జరిగితే హుజూరాబాద్లో కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతుంది.
ఓకే,
ఇది మాత్రం 100% అన్న.
రైట్, thank you.